హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసండి లెహం కిఫ్తా అండి. ఓకేనండి, ముందుగా లెహం కిఫ్తా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పల్లాగా చేసుకోవాలండి. ఓకేనండి, అలాగే బంగాళదుంపలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వంకాయ ముక్కలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకోవాలండి, కొంచెం మ్యాగీ వేసుకోవాలండి. అలాగే నేను చూపించిన బహరాట్లన్నీ కూడా వేసుకోవాలండి. ఓకేనండి, చాలామందికి వచ్చండి, రాని వాళ్ళ కోసం అండి ఈ వీడియోస్ అన్నీ కూడా. ఓకేనండి, అలాగే టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలండి. ఓకేనండి, వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. కొంచెం రుమాల్ యాసిడ్ కూడా పోసుకోవాలండి. అలాగే మనం ముందుగా వేయించుకున్నవన్నీ కూడా శుభ్రంగా సర్దుకోవాలండి. సన్యాలు మంచిగా సర్దుకోవాలండి. చూడండి, నేను పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా వన్ బై వన్ పెట్టుకోవాలండి. మనం ముందుగానే వేయించుకున్న బంగాళదుంప ముక్కలండి, అలాగే లెహం కావచ్చు, ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. రౌండ్గా కట్ చేసిన ఉల్లిపాయలు పక్కన పెట్టుకోవాలండి. 2-3 కట్ చేసుకుని టమాటో కూడా రౌండ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నా కెమెరా కొంచెం మూవింగ్ అవుతుంది ఏమనుకోకండి, నేనే పట్టుకుంటానండి కెమెరా, నేనే వంట చేసుకుంటాను కాబట్టి కొంచెం మూవింగ్ అవ్వచ్చండి. అటు ఇటుగా కొంచెం వీడియో సరిగ్గా రాకపోవచ్చు. ఓకేనండి, ఇలా మనం సెట్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఒకదానికన్నా ఒకటి పెట్టుకోవాలండి. అలాగే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలండి. సాస్ మొత్తం పోసుకోవాలండి. ఓకేనండి, పోసుకునండి, గస్తీర చుట్టుకునండి.
ఒక గంటన్నర అండి ఉడకబెట్టుకోవాలండి. దాకల పొలంలో ఉడికించుకోవాలండి. తర్వాత గ్యాస్ తీసిన తర్వాత అండి ఒక 20 నిమిషాలు పైన అంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మగ్గించుకోవాలండి. చూడండి, మన సనియా కిఫ్తా సనియా రెడీ అయిపోయిందండి. చాలామంది బ్రౌన్ రైస్తో తింటారండి. నేనైతే బ్రౌన్ రైస్తోనే చేశానండి. బ్రౌన్ రైస్ పక్కగా చేసి పెట్టాను. అలాగే కొంతమంది కబూస్తో కూడా తింటారండి. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.